హాయ్ గైస్, నా పేరు రాథోడ్. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి హన్మకొండ రెడ్డి కాలనీలో ఉన్న 51 ఫీట్స్ అమ్మవారి దగ్గరికి ఈ రోజు మనం వెళ్తున్నాం. మీకు మొత్తం చూపిస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ శ్రీరామ్ రూమ్కి వెళ్ళి అక్కడ నుంచి మనం దుర్గామాత దగ్గరికి వెళ్తున్నాం. బయట చూస్తే ఫుల్ వర్షం, ర్యాపిడో కూడా బుక్ అయితే లేదు. ఈ వర్షంలో తడుచుకుంటైనా ఈ రోజు నేను దుర్గామాత దర్శనానికి కంపల్సరీగా వెళ్తున్నాను.
కానీ కాసేపు తర్వాత వర్షం ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయా. ఒక హాఫ్ కిలోమీటర్ తర్వాత ఆటో కలిసింది, ఆటో ఎక్కేసా. ఇక డైరెక్ట్ శ్రీరామ్ గారి రూమ్కి. రూమ్లో ఎంటర్ కాగానే వాడు కొంచెం వర్క్లో ఉన్నాడు.
ఇదే మా శ్రీరామ్ రూమ్. ఇక వాడు ఏదో మాట్లాడతాడంట, వాడిని అడుగుదాం. శ్రీరామ్, ఏం మాట్లాడతావు?
దర్శనం అయిపోయినాక మాట్లాడతా, అదే చెప్దాం అనుకున్నా.
అనవసరంగా అడిగామండి, వీడు ఇంత షో చేస్తాడని నాకు కూడా తెలియదు. ఇక దర్శనం చేసి వచ్చాక మాట్లాడతాడంట, వాడు ఏం మాట్లాడతాడో విందాం. యాక్చువల్లీ మా శ్రీరామ్ గురించి మీకు చెప్పాలి. మా శ్రీరామ్ అందరిలాంటి వాడు కాదు, చాలా
చెప్పు.
చెప్పడానికి ఏం లేదు, చాలా చాలా మంచోడు అని వాడు అనుకుంటాడు, బయట ఎవరు అన్నారు. ఇక ఇదే ఆఫ్టర్ దర్శనం మా శ్రీరామ్ ఏమేమి మాట్లాడతాడో విందాం. ఇక దుర్గామాత దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం.
దగ్గరికి అయితే వచ్చేసాం, ఇంకా 100 మీటర్స్ ఉంది. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు అన్ని చూపిస్తాను. ఫస్ట్ ఇట్లా అమ్మవారిని చూసుడుతోటే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఇంకా అమ్మవారిని దగ్గర నుంచి చూస్తుంటే మస్తు అనిపించింది, అసలు హై ఫీలింగ్.
మొత్తానికి అయితే అమ్మవారి దర్శనం చేసుకున్నాం. తమ్ముడు కూడా కలిసిండు. తమ్ముడు ఈడ వచ్చే వాళ్ళందరికీ బొట్టు పెడతాడు. రే, నువ్వు రోజు ఈయనే ఉంటావా? ఏ, నీ పేరేంటిది? సనీత్. Very good boy. ఓకేనా, ఒక ఫోటో దిగుదాం మనం.
ఈ బుడ్డోడు అయితే మాకు మంచిగా క్లోజ్ అయిపోయాడు. వచ్చినప్పటి నుంచి వాడు నాకెళ్ళే చూస్తాడు. అండ్ మీరు హన్మకొండ వరంగల్ ఉంటే కంపల్సరీగా అమ్మవారిని దర్శనం చేసుకోండి.
బాయ్ రా, రేపు కలుద్దాం మళ్ళా. మమ్మల్ని వెతుక్కుంటూ మా వెనకాలనే వచ్చిండు. మా ఏమైనా తింటావా షాప్లో? ఏమైనా షాప్లో తింటావా? నువ్వు అన్నావు కాబట్టి తినిపిస్తారా? ఇక మొత్తానికి అయితే వాడికి కొనిపించి ఇష్టం. ఇక మా శ్రీరంగాడు రూమ్ పోయినాకు దర్శనం తర్వాత ఏదో చెప్తాన్నాడు కదా, ఏం చెప్తాడో విందాం. ఇప్పుడైతే ఏదో బజ్జీలు ఇట్లా తిందామని బజ్జీల షాప్కి వెళ్తున్నాం. మొత్తానికి అయితే రూమ్కి వచ్చేసినాం. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం శ్రీరామ్ గారు ఏం చెప్తాడని. ఫైనల్గా వాడి మాటల్లో విందాం ఏం చెప్తాడో. శ్రీరామ్ చెప్పు.
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఇక శ్రీరామ్ అంటే అంగడి, అంగడి అంటే నంబర్ 1 అంగడి వీడు. వీడేం చెప్తాడని మనం ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు. ఇంతసేపు నిజంగానే ఏదో చెప్తాడు అనుకున్నా కానీ వీడు ఏం చెప్పాడు. ఇక వీడు ఇంతే గాయస్, ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో అయితే వీడియో అయితే అసలే రాడు, ఇదైతే మీకు ప్రామిస్ చేస్తున్నా.
నా పేరు సనీత. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.